హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma Channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో milk bread dessert prepare చేసుకుందామండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు milk, bread, dry fruits, custard powder, ఇంకా బ్రెడ్ వేయించడానికి నెయ్యి కావాలండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పాలు వేడి చేసుకోవాలండి. పాలు వేడయ్యాక 2 స్పూన్ల షుగరు, ఇలాచి పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ను కట్ చేసుకోవాలండి. వేరొక బౌల్లో కాచి చల్లార్చిన పాలు తీసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్లు వేసి కలుపుకోవాలండి బాగా. మనం వేడి చేసుకున్న పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ని కలిపిన పాలు అంతా అందులో వేసి బాగా కలుపుకోవాలి. మనం కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా పాలల్లోనే వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు బ్రెడ్కి చివర్లు ఉంటాయి కదండి, అవి కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్లు బ్రెడ్ని కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న బ్రెడ్ని మొత్తం ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కరిగాక మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీస్లని అందులో వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. మనం కట్ చేసిన బ్రెడ్లన్నీ ఇలాగే వేయించుకోవాలండి. ఇంట్లో స్నాక్స్ ఏవీ లేనప్పుడు కూడా పిల్లలకు ఇలా బ్రెడ్ని నెయ్యిలో వేయించిస్తే చాలా టేస్టీగా తింటారండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఇలా వేయించుకున్నాం కదండి, మనం కాచి చల్లార్చిన పాలల్లో వీటిని వేసుకోవాలి. ఇలా బ్రెడ్లన్నీ పాల పైన పెట్టుకున్నాక డ్రై ఫ్రూట్స్ చల్లుకొని మరి కాస్త పాలు పైన వేసుకుంటే అద్దరిపోతుందండి టేస్ట్. అంతేనండి, చాలా సింపుల్గా చక్కగా మనకు కావాల్సిన milk bread dessert ready అయిపోయిందండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.